నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక ప్రధాని నరేంద్ర మోడీతో టాలీవుడ్ హీరో నాగార్జున కుటుంబ సమేతంగా కూడా భేటీ అయ్యారు. ఇక ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీని కలిసేందుకు కూడా ఆయన కుటుంబాన్ని అందరినీ కూడా కుటుంబ సమేతంగా వెళ్ళడం అయితే జరిగింది. ఇక నాగార్జున గారు, ఆమల గారు, అదేవిధంగా naga chaitanya, sobhita dhulipala కూడా వీళ్ళందరూ కలిసి కూడా కుటుంబ సమేతంగా పార్లమెంట్కి వెళ్ళారు. అయితే గతంలో కూడా ఆయన్ని కలవడానికి కుటుంబ సమేతంగా పలుమార్లు కూడా కలిసినట్టుగా కూడా మనందరికీ తెలుసు. అయితే ఇటీవల టాలీవుడ్ దిగ్గజమైనటువంటి నాగేశ్వరరావుపై కూడా ప్రధాని మోడీ ప్రశంసలు కూడా కురిపించారు. ఏదైతే భారతీయ సినిమాకు నాగేశ్వరరావు చేసినటువంటి కృషి, పట్టుదల, అదేవిధంగా మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ కూడా ప్రశంసించారు. అదేవిధంగా మోదీ చేసినటువంటి వ్యాఖ్యలకి హీరో నాగార్జున కూడా ఏదైతే సోషల్ మీడియా వేదికగా కూడా ధన్యవాదాలు కూడా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇదిలా ఉంటే అక్కినేని నాగ చైతన్య హీరోగా నటించినటువంటి thandel మూవీ ఈ రోజు విడుదలైంది. ఇక ఈ సినిమాకి ప్రేక్షకుల నుండి ఏదైతే అత్యంత మంచి రెస్పాన్స్ అయితే వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తంగా కూడా ఎక్కడ చూసినా ఈ సినిమా గురించి పాజిటివ్ వినిపిస్తోంది, పాజిటివ్ వైబే వినిపిస్తోంది. ఇక హీరో నాగ చైతన్య ఇప్పటి వరకు కూడా ఏదైతే చేసినటువంటి సినిమాల్లో ఒక లవర్ బాయ్ గానే చూశారు ప్రతి ఒక్క ప్రేక్షకులు. అయితే ఈ thandel మూవీలో ఏదైతే మరొక యాంగిల్ని కూడా చూపించారట నాగ చైతన్య. ఇక పాకిస్తాన్లో దొరికిపోయినటువంటి జలారిగా విభిన్న పాత్రలు నాగ చైతన్య నటించి అందరినీ మెప్పించారు. అయితే చందు మొండేటి దర్శకత్వం వహించినటువంటి thandel సినిమాలో సాయి పల్లవి హీరోయిన్గా నటించింది.